పదిహేడు రోజుల సమ్మె ఒప్పందాల జీవోల జారీకై ధర్నా, బెనిఫిట్స్ లేకుండా రిటైర్మెంట్ చేయడం హేయమైన చర్య. రెండు వేల ఇరవై ఐదు మే ఐదవ తేదీ నాడు మున్సిపల్ ఉద్యోగ కార్మికులు గత సంవత్సరం నిర్వహించిన రాష్ట్ర వ్యాప్త పదిహేడు రోజుల సమ్మె కాలంలో అంగీకరించిన ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు Badvel municipal workers employees union C I T U పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ కార్యనిర్వాహక అధ్యక్షులు దియ్యాల హరి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన పదిహేడు రోజుల సమ్మె ఫలితంగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయస్సును అరవై రెండు సంవత్సరాలకు పెంచుతామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద డెబ్బై ఐదు వేల రూపాయలు చెల్లిస్తామని, దహన సంస్కారాల ఆర్థిక సహకారానికి ఇరవై వేల రూపాయలు చెల్లిస్తామని, ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచుతామని మరియు తదితర అంశాలపై ఒప్పందాలు కుదుర్చుకొని నేటికి ఏడాదిన్నర కావస్తున్నా నేడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సమ్మె కాలపు ఒప్పందాల జీవోను జారీ చేయడంలో నిర్లక్ష్యం వహించడం తగదని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా అరవై సంవత్సరాలు నిండాయనే నెపంతో కార్మికులను బలవంతంగా పదవీ విరమణ చేయడం హేయమైన చర్య అని, అలాగే స్థానిక మున్సిపాలిటీలో ప్రతినిత్యం పట్టణాన్ని శుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తున్న శ్రమిస్తున్న కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో మున్సిపల్ అధికార పాలక వర్గాలు చిత్తశుద్ధి కనబరచకపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానికంగా ఉన్న సమస్యల పరిష్కారానికి అధికార పాలక వర్గాలు కృషి చేయాలని, లేని పక్షంలో రాబోవు కాలంలో మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
పదహారు రోజుల సమ్మెకాలపు వేతనాన్ని కరోనాలో తీసుకున్న కార్మికులను ఆప్కాసులు పదహారు రోజుల సమ్మె కరోనాలో తీసుకున్న కార్మికులను ఆప్కాసులు కరోనాలో తీసుకున్న కార్మికులను ఆప్కాసులు సిఐటియు సిఐటియు రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
ఇవ్వాలి. చేర్చాలి. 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 జిందాబాద్. జిందాబాద్. రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
రెగ్యులర్ చేయాలి.
రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
మాట్లాడాలి.
ఈరోజు రాష్ట్ర మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యల పైన ఆందోళన కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదే విధంగా రాబోయే రోజులలో కూడా ఈ ధర్నాలను కొనసాగిస్తూ రావాల్సినటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు వాటిపైన రేపు ఇరవై తేదీ పైన కూడా సమ్మెకు దిగాలని అన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్లలో కూడా ఇదివరకే సమ్మె నోటీసు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు గత సమ్మెకాలపు వేతనం పదహారు రోజుల వేతనము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో ఇచ్చిన ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ బద్వేల్ మున్సిపాలిటీలో సమ్మె జరిగి కూడా దాదాపు సంవత్సరం కాబోతున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు నిమ్మకు నీరు నీరెక్కినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. అదే విధంగా చనిపోయిన కార్మికులకు ఎక్స్గ్రేషియా ఒక్కొక్కరికి రెండు రెండు లక్షల చొప్పున ఇవ్వడం ఇవ్వవలసిందిగా ఉంది. అది కూడా పెండింగ్ లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో జరుగుతూ ఉంది. అదే విధంగా చనిపోయిన కార్మికులకు వాళ్ళ కుటుంబ రీత్యా ఒకరికి ఉద్యోగాన్ని కల్పించాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలలో కూడా ఉద్యోగాన్ని ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ ఏ మాత్రము ఈ మున్సిపల్ కార్మికులకు ఆ న్యాయం జరిగే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్నట్టు పేసీలో ఉన్నటువంటి అధికారులు అయితేనేమి ఇక్కడ మున్సిపాలిటీ కార్మికులను ఎటువంటి సమస్యలు పరిష్కరించకుండా వీళ్ళ స్వలాభాల గురించి తప్ప ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నారు. ఈ మున్సిపల్ కార్మికులకు ఎటువంటి న్యాయం చేయకుండా చూస్తున్నారు. రాబోయే రోజులలో ఈ యొక్క మున్సిపాలిటీ కార్యాలయాన్ని కూడా ముట్టడించే కార్యక్రమం ఉంది. ఆ రోజు పెద్ద ఎత్తున ఈ మున్సిపాలిటీ కార్యాలయాన్ని విధులు నిర్వహించకుండా మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే విధంగా మా మున్సిపల్ కార్మికులందరూ కూడా ఏకమయ్యి ఈ మున్సిపల్ కార్మికులకు అధికారులకు బుద్ధి చెప్పేలాగా చూస్తామని తెలియజేసుకుంటూ బద్ద బద్వేలు మున్సిపల్ అధ్యక్షులు హరి హరి.